Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
మేడ్చల్ జిల్లా మూడు చింతలపల్లి మండలంలోని కేశవరం గ్రామంలో మహంకాళి అమ్మవారి గుడి వద్ద పెద్దల సమక్షంలో భగవద్గీత పుస్తకాలను ఇంటింటికి అందజేసినారు. ప్రతిరోజు ఇంట్లో భగవద్గీత పారాయణం చేయాలని భగవద్గీత కమిటీ గ్రామ పెద్దలు పంపిణీ చేసినారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ వ్యవసాయ market committee chairman, Congress party మండల అధ్యక్షులు బొమ్మలపల్లి నరసింహులు యాదవ్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ ఎంపీటీసీ గోనె హనుమంత్ రెడ్డి, మేడోజీ బలరాంచారి, బొమ్మలపల్లి మహేష్ యాదవ్, బొమ్మలపల్లి మైసయ్య యాదవ్, కృష్ణ గౌడ్, దొమ్మట రామస్వామి, కొమురయ్య యాదవ్, నర్సింహులు, లక్ష్మీనారాయణ, శ్రీనివాస్ రెడ్డి, బొమ్మలపల్లి మల్లేష్, భూపేష్ పాల్గొన్నారు.
శ్రీకృష్ణ భగవాన్ కి
భగవద్గీత భగవానికి.
హిందూ బంధువులందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నాను. భగవద్గీత అనేది శ్రీకృష్ణ భగవాన్ నుండి వెలువడ్డది కాబట్టి ఇటువంటి పవిత్రమైన గ్రంథము ప్రతి ఇంటిలో ఉండాలి, హిందువుల ఇంట ఉండాలనే ఉద్దేశంతో కొందరు మిత్రులతో కలిసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ప్రతి ఇంటికి ఒక భగవద్గీత, ఒకటి శ్రీరాముని పట్టాభిషేకం కూడా పంపిణీ ఇదివరకు రెండు వందల ఫోటోలు, రెండు వందల గ్రంథాలు కూడా పంపిణీ చేయడం జరిగింది. ఈసారి రెండో విడత రెండు వందల భగవద్గీతలు, రెండు వందల పట్టాభిషేకం ఫోటోలు కూడా ఈరోజు పంపిణీ చేయడకు అందరము కలిసి ప్రతి ఇంటికి కూడా భగవద్గీత అందాలని మేము అందరం కూడా ఆలోచించి ఈ పవిత్ర గ్రంథము. అయితే ఇంకోటి ఏంటంటే చదువుకున్న వాళ్ళు చదువుకోవచ్చు, చదువుకోలేని వాళ్ళు ఏదైతే పూజ గది ఉందో ఆ పూజ గదిలో పెట్టుకొని ఒకసారి నమస్కారం పెట్టినట్టయితే ఆ శ్రీకృష్ణ భగవానుడు అందరినీ కూడా క్షేమంగా చూస్తాడని నమ్మకము ప్రతి ఇంట్లో కూడా, ప్రతి హిందువు కూడా ఈ యొక్క గ్రంథము ఎనభై భాష.
క్రైస్తవుల ఇంట్లో పోతే ఒక ఏది బైబిల్ ఉంటుంది, అలాగే ప్రతి హిందూ ఇంట్లో ఒక ఏది ఒక భగవద్గీత ఉండాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని కేశవరంలో చేపట్టడం జరిగింది. ఇది ఇలాగే కొనసాగితే మండల్లో కాదు, ప్రతి ఊర్లో, ప్రతి మనకి మూడు చింతలపల్లి మండలం మొత్తంలో కూడా ఏది ఇలానే చేయడానికి కూడా ఈ పెద్ద మనుషులు సహాయ సహకారాలు తీసుకొని చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఇది ప్రతి ఒక్కరూ ఏదో అన్నట్టు కాకుండా బలరాం తాత చెప్పినట్టు ప్రతి చదువు వచ్చిన వాళ్ళు చదవాలి, చదువు రాని వాళ్ళు గుళ్ళో పెట్టుకొని ఇంట్లో అందరూ ఇప్పుడు కామన్గా అందరూ కూడా చదువుతున్నారు కాబట్టి పిల్లలు కూడా ప్రతి ఇంట్లో చదివితే ఎంతో మేలు జరుగుతుంది. ఎంతో దాన్ని ఒక ఆలోచన కానీ ఆ శ్రీకృష్ణ భగవానుడు చెప్పిన ఏవేవైతే శ్లోకాలు కానీ ఆయన చెప్పిన ముందుకు పోయే విధానాన్ని కూడా ఈ భగవద్గీతలో ఉంది. కాబట్టి ప్రతి ఇంట్లో భగవద్గీతను మనం పెట్టుకొని ప్రతి దగ్గర ఇప్పుడు ఇంట్లో కానీ ఒక షాప్లో కానీ ఒక కారులో కానీ పెట్టుకొని టైం దొరికినప్పుడల్లా ఒక నాలుగు ముక్కలు చదివితే ఖచ్చితంగా ఒక ఆలోచన కానీ ఆ మంచి తత్వం అనేది వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా భగవద్గీత అనేది అందరూ చదవాలి. కేశవరంలో సహకరించిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ప్రతి ఇంట్లో పెట్టాలి అనే దృఢ సంకల్పము రావడము అది గొప్ప అది. ఇంకా అలాగే ఇక్కడ ఉన్న అందరం కూడా చెప్తున్నాము, ఒక ఆలోచన ఉంది, కేశవరంలో రాముని గుడి లేదు కాబట్టి ఆ హిందూ ధర్మం ప్రకారం రాముడు అనే అతను మనకు అందరూ వాళ్ళలాగా ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా కేశవరంలో రామ రాముని గుడి కూడా సంకల్పం ఏది ఎలాగైతే ఈ బుక్కులో సంకల్పం జరిగిందో అదేవిధంగా ఇంకొక అతి తొందరలో అది కూడా జరుగుతుందని కోరుకుంటున్నా. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్. భగవద్గీత భగవానికి, శ్రీకృష్ణ భగవానికి.
చెప్తా
ఒక మూడు నాలుగు మూడు రోజులకు ఫోన్ చేశాను.
అదే చేస్తా.
భగవద్గీత అంటే మనకు చాలా
ఓకే
అది కనిపించాలి, అది ముఖ్యం.
కనిపించాలి మాకు మాకు ఇదే ముఖ్యం. మీకు వచ్చినాడు ఎవరో ఫోటో పంపిస్తే మీరు వేసి వస్తుంది వెళ్ళేది మాకు ఆఫీస్లో.
మైసన్న లేకపోతే.
అట్లా జర ఇటు చిన్నోడు పట్టుకో ఇట్లా గట్లా గట్లా పట్టుకో.
మొత్తం కింద.
భగవద్ భగవద్గీత బుక్ అంటే మనకు ఖురాన్.